శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర శ్రావణ బహుళ త్రయోదశి గురువారం. ఈరోజు త్రయోదశి మధ్యాహ్నం 12:54 వరకు ఉంది. తదుపరి చతుర్దశి. ఈరోజు పుష్యమి నక్షత్రం. ఈరోజు ఆగస్టు 21, 2025 తేదీ గురువారం. ఈరోజు మనకి పుష్యార్క యోగం వచ్చింది. పుష్యమి నక్షత్రం గురువారాన్ని పుష్యార్క యోగంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు వర్జం ఉదయం 9:31 అయితే 11:05 వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 9:57 అయితే 10:47 వరకు ఉంది. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 2:59 అయితే 3:49 వరకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఈరోజు పుష్యార్క యోగం అని చెప్పడం జరిగింది. ఈ పుష్యార్క యోగం అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి యోగం. ఈ పుష్యమి నక్షత్రం గురువారం రావడాన్ని పుష్యార్క యోగం అంటారు. అది ఈరోజు మనకి రావడం జరిగింది. ఈ సమయంలో ఏదైనా గురువుల చేత మంత్రోపదేశం తీసుకున్నా, లేదా మంత్రసాధన చేసినా, లేదా వనమూలికలకు సంబంధించి ఏదైనా వనమూలికలు సేకరించినా, అలాగే వేద విద్యలు అభ్యసించడానికి శ్రీకారం చుట్టిన, అలాగే భగవంతుని అనుగ్రహం కోసం ఏదైనా కార్యక్రమాన్ని తలపెట్టినా చాలా విజయవంతంగా ఈ పుష్యార్క యోగం ఉపయోగపడుతుందని చెప్పి మనకు శాస్త్రరీత్యా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, మధురైనటువంటి వస్తువులు క్రయవిక్రయాలు చేసిన వాళ్ళకి కానీ శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే సమస్త ఆయిల్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, పాతిని వ్యాపారం చేసిన వాళ్ళకి కానీ, బంగారు వర్తకులకు కానీ, బంగారు ఆభరణాలు తయారు చేసిన వాళ్ళకి కానీ, శానిటరీ వర్తకులకు కానీ, సిమెంట్ వర్తకులకు కానీ శుభకరంగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే మరలా రేపు శుభోదయం కార్యక్రమంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అంతవరకు మన మిత్రులందరికీ మరొకసారి శుభోదయం. ఇట్లు మీ pedababu siddanthi, Gollala Mamidada.